వైర్ల పక్కకే ఉంది. ఇది ఆనకుండా పోయాలి. ఇది పెద్ద టాస్కే అయిపోయింది మాకు. ప్రతిసారి ఇదే ప్రాబ్లం ఉంది. ఆ? ఆ, అయినాక చూద్దాం తీ. ఇది కావేరి చింటూ వెరైటీ. ఇంకో ఇట్లా అవుతుంది వరి. దీని ప్రాబ్లమే ఇది, మొత్తం కింద పడుతుంది ఏమన్నా.
కావేరి చింటూ వెరైటీ పేరు, అంతా కింద పడిపోతుంది. మా దగ్గర గంటకు పద్దెనిమిది నుంచి రెండు వేలు నడుస్తుంది. చైన్ మిషన్ అయితే ముప్పై ముప్పై ఎనిమిది వందలు నడుస్తుంది, ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వందలు నడుస్తుంది. Four wheel drive three thousand మూడు వేలు నడుస్తుంది. మీ దగ్గర ఎట్లా నడుస్తుంది చెప్పండి, కామెంట్ చేయండి.
నీ కింద లైక్
అగో ఆ కిందికి అక్కడ నుంచి పోరా, ఫోన్ పెట్టుకో పో.
పట్టుకో.
పట్టుకో పో.
కష్టం చాలా
నాలుగు గిరత్తుంది, నీకు అత్తలేదు చూసినావు. ఇదేదిరా?
లేదు.
Forty nine second short was uploaded to your channel. అయింది ఆల్రెడీ నీది గత పాస్ ఫార్టీ నైన్ సెకండ్. ఇప్పుడు చెప్పు ఏది బెస్ట్? ఈ షార్టే బెస్ట్ కదా.
ఏ దేని కొడితే వస్తుంది అది?
ఇదే సింబల్ ఇది ఉంది కదా, ఇది అదే క్రియేట్
నాన్న లేదు కదా అన్నది. క్రియేట్ హైలైటా? అది ఎట్లయినా పోతుంది తెలుసా, నువ్వు చెప్పకుండా పోతుంది అది.
ఎందుకు పోతుంది?
నేను మొన్న పెట్టలేదు ఛానల్.
అది ఇప్పుడు తాకింది నీది.
లేదు లేదు, ఆటోమేటిక్గా రెండు హైలైట్లు అవే పోతాయి.
చూసినావా? నువ్వు చూస్తే ఎట్లా ఉంది, ఇప్పుడు మంచిగా పెరిగింది మరి. ఇలానే వెళ్తాయి ఆ మరి అన్ని వాళ్ళకి ఎక్కువ ఇలానే వెళ్తాయి.
అవును, కింద పడి బాగా ఫెయిల్ అయింది ఇది.
అన్ని అన్ని బాగున్నాయి పడవలు.
ఇది కావేరీ చింటు వెరైటీ. ఈ మడి ఏం కాదు, బాగానే ఉంది. ఇంకా ఇది మాత్రం మొత్తం కింద పడిపోయింది. ఎట్లా కోసేసిర్రు, మొత్తం గడ్డి కూడా చుట్టూ వచ్చేసింది. ఇలా మనకు రారాదు, ఆ టైంలో వాటర్ పోతాయి. దగ్గరనే మీదనే వైర్లు ఉంటాయి. ఎప్పుడు ఇదే ప్రాబ్లం మనకు, ఇంకా తప్పదు, ఏం చేస్తాం.
ఇది కావేరి చింటూ. ఈ రోజులతో ఒక్కసారి అన్నా రెండు సార్లు కలిసి వస్తుంది.
అప్పుడు యూరియా షార్టేజ్ అయ్యి మనం ఒక్కసారి చల్లినాం అంతే. ఎక్కువైతే ఇది కూడా పడిపోనేమో. ఇది ఒక్క మడి అప్పుడు జర పచ్చగా లేకుండా జర పసుపచ్చ కలరే వచ్చింది. ఏం ప్రాబ్లం అనుకున్నాం, కాకపోతే ఇప్పుడు ఇదే పడిపోకుండా ఉంది. ఈ దిగుబడి ఎంత వస్తుందో తెలియదు కానీ ఇదే జర బెటర్గా ఉంటుంది.
ఇది కావేరీ చింటూ వెరైటీ. మీ మీరేం వరి ఏం వెరైటీ వేసిర్రో కింద కామెంట్ చేయండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, live చూసా తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకి ఎంతో రీచ్ వస్తుంది, దీనివల్ల మన ఛానల్ గ్రోత్ కూడా బాగుంటుంది. మీకు ఎప్పటికప్పుడు అగ్రికల్చర్ వీడియోస్ కానీ దానికి సంబంధించిన వీడియోస్ మనం ఎప్పుడప్పుడు పెడుతుంటాం. లైవ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్. ఇది మాకు చాలా హెల్ప్ అవుతుంది. మన ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు చూస్తే మీకు అర్థమవుతుంటుంది. అన్నీ మన రైతు సంబంధించిన వీడియోస్ అన్నీ పెడుతుంటాం. అగ్రికల్చర్ ఫార్మింగ్ సంబంధించిన అన్ని వీడియోస్ పెడుతుంటాం. డైలీ వెజిటేబుల్ రేట్స్, కూరగాయల రేట్ మనం పెడుతూనే ఉన్నాం. ఒకసారి మీరు ఛానల్ విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది.
Live ఉన్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనివల్ల మనకు ఛానల్ ఎంతో మనకు ఎంతో బూస్టప్ అవుతుంటుంది, గ్రో అవుతుంది. ఇంకా మీరు కావాలంటే మన ఛానల్లో వెళ్ళి మన కంటెంట్ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎప్పటికప్పుడు కూరగాయల రేట్లు పెడుతుంటాం, మార్కెట్కి వెళ్తున్నాం, ఒకసారి చూడండి. అగ్రికల్చర్ సంబంధించిన అన్ని వీడియోస్ పెడుతూనే ఉంటాం. ఒకసారి మీరు చూసి నచ్చితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ live ఉన్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అన్ని రకాల వీడియోలు ఉంటాయి, ఒకసారి చూస్తే మీకు అర్థమవుతూనే ఉంటుంది. ఎవ్రీ టైం ప్రతిరోజు మనం కూరగాయల వీడియోలు పెడుతున్నాం. కూరగాయల ధరలు కూడా ఏ విధంగా ఉంటాయి, ప్రతిరోజు మార్కెట్ ధరలు పెడుతూనే ఉన్నాం. ఒకసారి మనం చూడండి. మన ఛానల్ live ఉన్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు మనకు అగ్రికల్చర్ సంబ వ్యవసాయం సంబంధించిన సమాచారం అన్ని సమ అన్ని మనం పెడుతున్నాం, ఒకసారి చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కంటెంట్ చూడండి, ఛానల్లోకి వచ్చి కంటెంట్ చూడండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
దొడ్డి ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ని live వచ్చినా తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దానివల్ల మనకి ఎంతో బూస్టప్ ఉంటుంది. ఛానల్ గ్రోత్కి మీ గ్రోత్కి మీరు ఎంతో ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. ఒకసారి చూడండి, మన ఛానల్ అన్ని రకాల వీడియోలు పెడుతున్నాం అగ్రికల్చర్ సంబంధించినవి. ఎలక్ట్రానికన్నా పోతామంటే ఇది కూడా ఇక్కడ కోతులు బా కోతులు పందులు బాగుంటాయి.
మస్తు చెప్తాడు బాబు.
ఒకసారి పట్టుకోవాలి, ఎండితే కదా మంచిగా అటు ఉంటుంది, ఎండితే కదా.
రోజు ఆడికి పోయి పండగ పెడతావా నువ్వేమన్నా? అదో పని వాళ్ళు పని చెప్పి చెప్తాడు బాబు. అయితే
ఎంతమంది నేను పెట్టుకొస్తున్నా. live ఉన్న తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పైకి
తీసిన పో అంతే కదా.
పోయిస్తావా నేను?
మళ్ళీ ఇటే ఎక్కాలి, ఇటే ఎక్కాలి మళ్ళా.
కాదు, ఆ వస్తాను కింద
ఎట్లా వస్తావు, ఎట్లా వస్తావు అట్లకెళ్ళి
మరి
దున్నిరుగా నలుగు.
ఎండింది.
ప్లీజ్ ఫ్రెండ్స్, live ఉన్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఛానల్లో ఉన్న కంటెంట్ చూడండి, నచ్చితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర అన్ని రకాల వీడియోలు పెడుతున్నా అగ్రికల్చర్ సంబంధించి, ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది.
ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్, లైవ్లో ఉన్న తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ విజిట్ చేయండి. అన్ని రకాల వీడియోలు పెడుతున్నాం మనం. వెజిటేబుల్ రేట్స్ కూడా రోజు మనకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉన్నాం. ఒకసారి చూడండి ఛానల్లో. మార్కెట్ రేట్స్ కూడా పెడుతున్నాం మనం అర్రా సైడ్. మీరు ఛానల్కి వెళ్ళి విజిట్ చేస్తే మీకు తెలుస్తుంటుంది. ఇది బయోసీడ్ షబ్నం వెరైటీ. ఇంకో గింజ ఇట్లుంది ఇది. మనం ఒకసారి దీనికి యూరియా చల్లినాం అప్పుడు ఒక యూరియా షార్టేజ్ వల్ల. ఇంకో పంట ఇట్లా వస్తుంది, ఇట్లుంది. దిగుబడి ఎట్లుంటుందో తర్వాత చెప్తాం మనం, ఎంత వెళ్ళినాయి అని చెప్తాం. ప్లీజ్ ఫ్రెండ్, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ లైవ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూడండి. దీనివల్ల మన ఛానల్ గ్రోత్కి మీరు ఎంతో ఉపయోగ ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. ఒకసారి చూడండి మీరే. అందులో ఎవ్రీ- ప్రతిరోజు మనం వీడియోలు పెడుతున్నాం కానీ అగ్రికల్చర్ సంబంధించిన అన్ని వీడియోస్ మనం పెడుతున్నాం. ఒకసారి చూడండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, live ఉన్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మన ఛానల్కి ఎంతో గ్రోత్కి మీరు ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. ఒకసారి చూడండి, మన ఛానల్ అన్ని రకాల వీడియోలు పెడుతున్నాం. రోజు కూరగాయల రేట్లు పెడుతున్నాం, మార్కెట్ రేట్లు పెడుతున్నాం. ఒకసారి చూడండి. అగ్రికల్చర్ సంబంధించిన అన్ని విష అన్ని వీడియోలు మనం పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి చూడండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోలు కావాలన్నా కింద కామెంట్ చేయండి, తప్పకుండా మేము దాని అటువంటి వీడియోలు పెట్టే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి live ఉన్న వాళ్ళు. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క సబ్స్క్రైబర్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది, ఒకసారి దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. live ఉన్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లో ఉన్న కంటెంట్ ఒకసారి చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని రకాల వీడియోలు పెడుతున్నాం మనం. కూరగాయలకు సంబంధించిన కూరగాయల రేట్లు కానీ, మార్కెట్ రేట్లు కానీ ఏ విధంగా అన్ని పెడుతున్నాం. ఒకసారి మీరు ఛానల్లో ఒకసారి ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది. ఛానల్కి వెళ్ళి చూడుర్రి, మంచిగా అనిపిస్తేనే చేసుకోర్రి. మీకు ఇదంతా అన్ని రకాల వీడియోలు పెట్టే ప్రయత్నం చేస్తున్నాం మేము. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. మేము ఎంతో కష్టపడి వీడియోలు పెడుతున్నాం. ఒకసారి మీరు ఛానల్లో వెళ్ళి వెళ్ళి చూస్తే మా కష్టం మీకు తెలుస్తుంది. రైతుల మన రైతులకు సంబంధించిన వీడియోలు అన్నీ పెడుతున్నాం, ఒకసారి చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. live ఉన్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారని ఆశిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ ఒక్క ఒక్క సబ్స్క్రైబ్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పు చేసుకొని కంటెంట్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, live ఉన్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మీ ఒక్క సబ్స్క్రైబ్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు ఛానల్ విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది. మన దగ్గర అన్ని రకాల వీడియోలు పెడుతున్నాం మన ఛానల్లో, ఒకసారి మీరు చూస్తే మీకు తెలుస్తుంది. కూరగాయల రేట్లు, మార్కెట్ రేటు, రైతు ఆర్ఆర్ రేట్లు ఇవన్నీ పెడుతున్నాం. ఇంకా మీకు ఎటువంటి వీడియోలు కావాలన్నా మీరు తప్పకుండా అప్లోడ్ చేస్తాం. ఒకసారి మీరు చూడండి. ఛానల్లో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. live ఉన్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మాకు ఎంతో ఉపయోగపడుతుంది మీ ఒక్క సబ్స్క్రైబ్ కౌంట్.
ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ చూడండి. దీనివల్ల మీ సబ్స్క్రైబ్ వల్ల మాకు ఎంతో ఉపయోగపడ ఉపయోగం ఉపయోగం ఉంటుంది. ఒకసారి చూడండి, మన దగ్గర అన్ని రకాల వీడియోలు పెడుతున్నాం. అగ్రికల్చర్ కూరగాయల రేట్లు కానీ అర్రాస్ రేట్లు కానీ అన్ని పెడుతున్నాం. ఒకసారి చూడండి, ఛానల్లో అన్ని రకాల వీడియోలు పెడుతున్నాం అగ్రికల్చర్ సంబంధించినవి. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు ఎంతో ఉపయోగపడుతుంది. అట్లే మీకు లైవ్ నచ్చితే లైక్ బటన్ కూడా షేర్ చేయండి. Thank you friends. తప్పకుండా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి, అందులో అన్ని రకాల వీడియోలు పెడుతున్నాం, మీకు తప్పకుండా వీడియోలు నచ్చుతాయి. Okay, thank you friends. Live ఆపేస్తున్నాం దీంతో, మళ్ళీ పెడతా కొద్దిసేపటి వరకు. తప్పకుండా లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్, మాకు ఉపయోగపడుతుంది, ఎంతో ఉపయోగపడుతుంది. Thank you, bye.